ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఇద్దరు స్నేహితులు పని కోసం సిటీ చేరుకుంటారు. బాగా కష్టపడి సంపాదించి ఒక హోటల్ని స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన కొద్ది కాలంలోనే బాగా లాభాలను గడిస్తారు. ఆ లాభాలను పంచుకునే సమయంలో ఒక స్నేహితుడికి మరో స్నేహితుడు లేకపోతే ఈ లాభమంతా నాదే కదా అనే దుర్బుద్ధి కలుగుతుంది. అలా ఆలోచించిన మరుక్షణమే తన స్నేహితుడికి విషం పెట్టి చంపేస్తాడు. స్నేహితుడు చనిపోయిన తర్వాత పూర్తి లాభాలను తనే ఆస్వాదించి అన్ని రకాల ఆస్తుల్ని కొని అనుభవిస్తాడు. ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. కొద్ది కాలంలోనే వాళ్లకు ఒక కొడుకు పుడతాడు. కొడుకు పెద్దవాడవుతాడు. కొడుకుని ఉన్నత చదువుల కోసం విదేశాలకు పంపిస్తాడు. విదేశాల్లో చదువుకుంటుండగా ఒక విచిత్రమైన వ్యాధికి గురవుతాడు కొడుకు. ఆ వ్యాధికి చికిత్స దొరకదు. తన కొడుకు కోసం హోటల్ని అమ్మేయాల్సి వస్తుంది. భూముల్ని అమ్మాల్సి వస్తుంది. సంపాదించిన ప్రతీదీ కరిగిపోతుంది. ఒకరోజు తండ్రి చూస్తూ ఉండగా మంచాన పడిన కొడుకు, నాన్నా నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు. నాకెందుకు గుర్తులేదు, నువ్వు నా కొడుకువి కదా అంటాడు తండ్రి. కాదు నాన్న, ముప్పై సంవత్సరాల క్రితం నువ్వు చంపేసిన స్నేహితుడినే నేను నీకు కొడుకుగా వచ్చాను. నా భాగం నేను తీసుకోవడానికి వచ్చాను అని అంటాడు. ఈ కథలో నీతి ఏంటంటే, ఒకరి హక్కును మనం లాక్కుని ఒకరిని బాధపెట్టి మనం సంపాదించిన డబ్బంతా వడ్డీతో సహా ఏ జన్మలోనో కాదు, ఇదే జన్మలో తిరిగి చెల్లించాల్సి వస్తుంది. శ్రీమాత్రే నమః.